హాయ్, హలో, నమస్తే. నేను మీ పూర్ణ పులిచెర్ల. మీరు చూస్తుంది Purna tv. ఒక సాధారణ వ్యక్తిగా తన జీవితాన్ని ప్రారంభించి అనితర సాధ్యమైన ఎన్నో విజయాలు అందుకుని అసాధారణ వ్యక్తిగా ఎదిగిన వ్యక్తి megastar Chiranjeevi. Megastar Chiranjeevi family అంటేనే ఇండియన్ ఫిల్మ్ హిస్టరీలో అదొక స్థాయి, అదొక స్టేటస్, దాని ప్లేసే వేరు. అటువంటి మెగాస్టార్ ఒక మహావృక్షంలా ఎదిగాడు. ఆ మహావృక్షంలో అనేక పక్షులు సేదతీరుతాయి, అనేక పక్షులు ఎదుగుతూ ఉంటాయి, ఎగిరిపోతూ ఉంటాయి. అటువంటి మెగాస్టార్ కుటుంబంలో, మెగా ఫ్యామిలీలో కొన్ని కోట్ల మంది ప్రేక్షకులు ఎంటర్టైన్ చేయడం ద్వారా మరికొన్ని కోట్ల మంది అభిమానులు వాళ్ళు సంపాదించుకోగలిగారు. అందుకనే ఆ కుటుంబం నుంచి ఎంతమంది నటులు వచ్చినా ఈ ప్రేక్షకులు ఆదరిస్తూనే ఉన్నారు. ఇన్ని కోట్ల మంది అభిమానులతో పాటు ఆ కుటుంబం అలా అవిరామంగా ఎదిగిపోతూ ఉంటే ఎంతో కొంత కించిత్తు బాధ, ఈర్ష్య ఉండి శత్రువులు కూడా అలాగే తయారవుతారుగా. అలా కొన్ని గుంట నక్కలు, శత్రువులు కూడా ఆ కుటుంబానికి ఉన్నారు. ఇదే ఫిల్మ్ ఇండస్ట్రీలో, ఇదే పొలిటికల్ రాజకీయంలో కూడా అటువంటి సందేహం ఏం లేదు. అలా ఆ కుటుంబం నుంచి వచ్చిన ఒక వ్యక్తే allu arjun. అతను ఈ రోజు పాన్ ఇండియా స్టార్ గా ఎదుగుతూ అద్వితీయమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ను సంపాదించుకుంటూ మెగా కుటుంబంలో ఒక వ్యక్తి కాదని ఎవరూ ఎప్పుడు అనలేరు. అటువంటి allu arjun రీసెంట్ గా ఒక స్నేహితుడు నంద్యాలలో వైసీపీ తరఫున పోటీ చేస్తే అతనికి సంఘీభావం తెలియజేయడానికి అతని ఇంటికి టీ తాగడానికి వెళ్ళాడు. అంతే. అతను ఏదో పబ్లిక్ మీటింగ్ లో పాల్గొని క్యాంపెయిన్ చేసి ప్రచారం కూడా చేయలేదు. ఈ ఒక్క అవకాశాన్ని ఆధారంగా తీసుకుని, ఇంతకు ముందు మాట్లాడుకున్నాం కదా, శత్రువులు గుంటనక్కలు అనబడే వాళ్ళు అందరూ కూడా ఇంకేముంది, మెగా ఫ్యామిలీ విడిపోయింది, చీలిపోయింది, అల్లు ఫ్యామిలీ వేరు, మెగా ఫ్యామిలీ వేరు, అది ఇది అని చెప్పి రకరకాలుగా అటు ఫ్యాన్స్ని ఇటు ఫ్యాన్స్ని రెచ్చగొట్టే కార్యక్రమం చేసి, వాళ్ళ చేత ట్విట్లు పెట్టే కార్యక్రమం చేసి, వీళ్ళు కూడా ఛానల్ ముందుకు వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఒరే లఫూట్ గాళ్ళారా, ఒక్కసారి ఆలోచించుకోండి. అది కూడా మెగాస్టార్ నేర్పిన సంస్కారమే. తనకు అత్యంత సన్నిహితుడు, స్నేహితుడు, మంచివాడు, చట్టసభలకు వెళ్ళడంలో న్యాయం ఉంది, అతను ఏ పార్టీని ఎన్నుకున్నాడో అది తర్వాత సంగతి అని ఆలోచించి అతను రావద్దంటున్నా సరే నంద్యాల వెళ్ళానని ఆయన క్లియర్గా చెప్పాడు. అతను అది తన స్నేహితుడిని గౌరవించడం, ఎదటి భక్తుల్ని మంచివాళ్ళని ప్రోత్సహించడం అనేది మెగా ఫ్యామిలీలో ఉన్న గొప్ప గుణం. ఆ గుణంలో భాగంగానే allu arjun కూడా నంద్యాల వెళ్ళి వైసీపీ అభ్యర్థికి అతను సంఘీభావం తెలియజేసి వచ్చాడు. దాన్ని ఎందుకు అతను pawan kalyan వ్యతిరేకంగా అని, అతను జనసేన తెలుగుదేశం కూటమికి వ్యతిరేకంగా ఉన్నారని అంతకు ముందే pawan kalyan కోసం ట్వీట్ చేశాడు. అతను pawan kalyanకి పిఠాపురం ఎందుకు రాలేదంటారు. అసలు pawan kalyan గారి గురించి ప్రచారం చేయడానికి ఈ స్టేట్లో ఇంకెవరన్నా ఉన్నారా ఆయనకు ఓటేయండి అని చెప్పడానికి? ఆయనే ఒక లెజెండరీ పర్సనాలిటీ, ఆయన కోసం ఎవరు ఓటేయాలని చెప్పాల్సిన అవసరం లేదు, అక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. కానీ వెళ్ళిన వాళ్ళందరూ నటులు కానివ్వండి, బంధువులు కానివ్వండి, కుటుంబాలు కానివ్వండి, అవన్నీ వాళ్ళ తృప్తి కోసం వాళ్ళు వెళ్ళి మేము pawan kalyan కోసం కొంత సర్వీస్ చేసాం, ఒక మంచి వ్యక్తికి అండగా మేము సర్వీస్ చేసాం, ఒక మంచి వ్యక్తికి సపోర్ట్గా మేము సర్వీస్ చేసాం, ఒక మంచి వ్యక్తిని చట్టసభలో పంపించడానికి మా వంతు కృషి చేసాం అని వాళ్ళ వాళ్ళ తృప్తి కోసం వాళ్ళందరూ అక్కడికి వచ్చి ప్రచారాలు నిర్వహించి వాళ్ళు కొన్ని రోజులు కేటాయించుకుని వాళ్ళ టైం కేటాయించుకుని కష్టపడ్డారు. అంతే తప్ప వీళ్ళందరూ మేము వెళ్ళి pawan kalyan నెగ్గిస్తున్నాం అనే ఉద్దేశం వాళ్ళకి ఎవరికీ లేదు. అలాగే allu arjun కూడా ట్వీట్ చేశాడు, గెలవాలని ఆశించాడు, ఆయన గెలుపు ఆయన చట్టసభలకు రావాలని సంతోషపడ్డాడు. అలాగే తనకు ఒక అత్యంత మిత్రుడైనటువంటి ఒక వ్యక్తి ఉంటే అతను కూడా వెళ్ళి సంఘీభావం తెలియజేశాడు. మంచి వాళ్ళు చట్టసభలకు రావడం అనేది ఒక మంచి పాలసీ. వాళ్ళు వేరే వేరు పార్టీలో ఉండొచ్చు, అనేక పార్టీల్లో ఉండొచ్చు. గతంలో కూడా pawan kalyan గారు తెలుగుదేశం పార్టీకి 2014 ఉమ్మడిగా పనిచేస్తున్నప్పుడు మంచి వాళ్ళు అపోజిషన్లో పోటీ చేసిన ఆ ఏరియాలకి వెళ్ళి ఆయన ప్రచారం చేయలేదు. ఎందుకంటే అటువంటి వాళ్ళు చట్టసభలకు రావాలని ఆయన కోరుకున్నాడు. అదే ఉద్దేశం ఈ రోజు మెగా ఫ్యామిలీలో ఉన్న allu arjun అయినా సరే ఆ పనే చేశాడు. దాన్ని చెలవలు పలవలు చేస్తారు. నాగబాబు గారు పెట్టిన ఒక ట్వీట్ ఎవరిని ఉద్దేశించేది, ఎవరిని ఉద్దేశించి ఆయన ట్వీట్ చేశాడని అందరూ దాన్ని అది allu arjun ఉద్దేశించే ట్వీట్ చేసినట్టు చెప్పారు. మన పార్టీలోనే మనకుంటూ మనకు సాయం చేయకుండా బయట వాళ్ళకి సాయం చేసిన వ్యక్తులు మన వాళ్ళు కాదు, బయట పార్టీలోనే మనకు సాయం చేసిన వ్యక్తులు మన వాళ్ళే అని చెప్పడం వెనక ఉద్దేశం ఆయన సుంకర కామనర్ లైబ్రరీ నడిపే సుంకర కళ్యాణ్ దిలీప్ని, లేదంటే పోతిన మహేష్ లాంటి వాళ్ళని ఉద్దేశించి పార్టీలో ఉంటుంది. నిన్న కాక మొన్నటి వరకు కూడా ఆహా pawan kalyan, ఓహో pawan kalyan, ఆహా చంద్రబాబు, ఓహో చంద్రబాబు అన్న మహాసేన రాజేష్ కూడా, ఇటువంటి వాళ్ళందరూ మనకు ద్రోహులే, మనకు శత్రువులే అని ఆయన ఉద్దేశంతో ట్వీట్ పెడితే అది బేసిక్గా బన్నీని ఉద్దేశించి పెట్టినట్టుగానే ఒక వార్నే డ్రైవ్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నాయి కొన్ని గుంట నక్కలు, శత్రువులు. వాటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండండి. అతను నిజంగా బన్నీనే అనాల్సి వస్తే నాగబాబు గారు నిర్మోహమాటంగా తన మనసులో ఉన్న మాటని డైరెక్ట్గా ఉచ్చరించి చెప్పగల దమ్ము గట్స్ ఉన్న మెగా బ్రదర్. అతను ట్వీట్ చేసే విషయంలో కూడా క్లారిటీగా చేస్తాడు, ఎవరిని ఉద్దేశించి అంటున్నామని. allu arjun వెళ్తే తప్పేంటి? allu arjun వెళ్ళిన విషయాన్ని మెగా ఫ్యామిలీలో ఎవరు తప్పు పట్టలేదు. ఒక మంచి వ్యక్తిని చట్టసభ పంపించే కార్యక్రమంలో భాగంగానే అతను వెళ్ళి అతను సంఘీభావం తెలియజేశాడని అందరూ అర్థం చేసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ వెంకటేష్ గారు ఒంగోలులో కాంగ్రెస్ అభ్యర్థి ప్రచారం చేశారు, అలాగే కైకలూరులో బీజేపీ అభ్యర్థి ప్రచారం చేశారు. రెండు విభిన్నమైన పార్టీలు కేంద్రంలో పోటీ పడుతున్న రెండు విభిన్నమైన పార్టీల్లో కూడా వాళ్ళకి నచ్చిన మంచి వ్యక్తులు ఉన్నారనే ఉద్దేశంతో ఇక్కడ కాంగ్రెస్ ఓటేయమన్నారు, అక్కడికి వెళ్ళి బీజేపీ ఓటేయమన్నారు. మరి అది ఎంత గొప్ప విషయం. వాళ్ళిద్దరూ అసెంబ్లీకి వెళ్తే, పార్లమెంట్కి వెళ్తే డెఫినెట్గా ప్రజలకు మంచి చేయగలరని వాళ్ళు భావించారు. అందుకని వాళ్ళ ఫ్యాన్స్కి అటువంటి గైడెన్స్ ఇచ్చారు, మంచి వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళని ప్రోత్సహించండి అని చెప్పి. అయితే allu arjun నిజంగా ఎక్కడ స్పీచ్ ఇచ్చింది లేదు, మాట్లాడింది లేదు, జస్ట్ వెళ్ళి ఇంటికి వెళ్ళి టీ తాగొచ్చాడు. దాన్ని ఎంత చెలవలు పలవలు చేసే ఈ కుక్కల రూపంలో ఉన్న నక్కలు ఎంతోమంది ఎగబడతా ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని విడదీయాలని చూస్తూ ఉంటారు. మెగా ఫ్యామిలీలో చిచ్చే వాళ్ళకు ఒక ఆనందం, ఆహారం, ఈ పూటకు హాయిగా నిద్రపోవచ్చు అనుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారన్నమాట. వాళ్ళందరినీ మనం జాగ్రత్తగా ఫాలో అవ్వాలి. వాడు వాళ్ళ కులం కోసం పనిచేస్తున్నాడో తెలియదు, వాళ్ళ పార్టీ కోసం పనిచేస్తున్నాడో తెలియదు, ఏం పనిచేస్తున్నాడో తెలియదు. ఏ విషయం వచ్చినా సరే డిబేట్లో కానీ మిగిలిన విషయాలు కానీ నీచంగా చండాలంగా మాట్లాడుతూ మెగా ఫ్యామిలీని దూషణాడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు పబ్లిక్గా డిబేట్లో లెంపకాయలు కూడా కొట్టిన సందర్భాలు మనం చూసాం. అటువంటి యదవుల గురించి పట్టించుకోకుండా నిజంగా మెగా ఫ్యామిలీలో చీలికలు వచ్చి ఉంటే నిజమే, విపరీతమైన వృక్షంలా ఎగిరిపోయింది కాబట్టి ఏ పక్షి ఆ చెట్టును వదిలేసి వాళ్ళ దాన్ని వాళ్ళు స్వతంత్రంగా ఎదిరే స్వేచ్ఛ ఉండొచ్చు, ఎదగొచ్చు. కానీ మహోన్నతమైన వ్యక్తిత్వం ఉండి ఆ స్థాయికి ఎదిగిన చిరంజీవి గారి గురించి కామెంట్ చేసే స్థాయి ఈ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలోనే కాదు, ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా ఎవరికి లేదు. ఆయన కూడా దోలనాడతారు, ఆయన కూడా మాట్లాడుతూ ఉంటారు. సురేఖ గారు ఏడ్చారంటారు, బాధపడారంటారు. ఏమైపోయిందని సురేఖ గారు allu arjun గారు అక్కడికి వెళ్ళినందుకు బాధపడిపోయి కళ్ళంట నీళ్ళు తెచ్చుకోవాల్సిన పరిస్థితి. ఇటువంటి హెడ్డింగ్స్ పెట్టి ట్రోల్ చేస్తూ ఉంటారు. ఏమీ అవ్వదు. ఇప్పుడు allu arjun గారు వెళ్ళి చెప్పినంత మాత్రం నంద్యాలలో వైసీపీ ఎంపీ నెగ్గేస్తాడా, లేకపోతే చెప్పలేదు కాబట్టి ఓడిపోతాడా? ఇటువంటి వాటికి అసలు ఆస్కారమే లేదు. నచ్చిన మనుషులకి నచ్చినట్టుగా ప్రచారం చేసుకునే స్వేచ్ఛ ఒక సినిమా నటులుగా, స్టార్ క్యాంపెయినర్లుగా వాళ్ళకు ఒక వాల్యూ ఉంటుంది, వాళ్ళకు ఒక ఫ్యాన్ బేస్ ఉంటుంది. కాబట్టి వాళ్ళని చేసుకునేవ్వండి. అంతేగాని వాళ్ళ వంక చెప్పుకుని అనవసరంగా మెగా ఫ్యామిలీలోనూ ఉన్నటువంటి బన్నీ ఫ్యాన్స్ని వాళ్ళని డిఫరెన్స్ చేసి లబ్ధి పొందాలని చూసే కొంతమందికి ఆ అవకాశం ఇవ్వకండి. నాగబాబు గారు ట్విట్ వెనక ప్రధాన ఉద్దేశం, ఇప్పుడు దాకా మన పార్టీలోనే ఉండి మనకు ద్రోహం చేసినటువంటి కామన్ లైబ్రరీ అని పెట్టిన కళ్యాప్ దిలీప్ సుంకర, అలాగే పోతిన మహేష్, అలాగే మహాసేన రాజేష్, ఇటువంటి వ్యక్తులందరూ ఇప్పుడు దాకా ఆహా ఓహో అని పొగిడిన వాళ్ళే. ఖచ్చితంగా సమయానికి అవకాశం వచ్చినప్పటికీ వెళ్ళిపోయి ఆపోజిట్కి వెళ్ళిపోయి మనల్ని తిట్టడం, అంతకుముందు వైసీపీని బండబూతులు తిట్టిన వ్యక్తులే. ఇటువంటి వాళ్ళ గురించి ఆయన ట్వీట్ చేశాడు. నిజంగా ఆయన ట్వీట్ని అర్థం చేసుకోలేక మీరు రాంగ్గా మిస్ మెసేజ్ వస్తుందని చెప్పేసి ఆయన ఈరోజు ఆ ట్వీట్ను కూడా డిలీట్ చేశాడు. ఒక్కసారి అర్థం చేసుకోండి, ఎప్పటికీ ఇంకెప్పటికీ మీరందరూ కోరుకున్న, అంటే ఈ గుంట నక్కలందరూ కోరుకున్నటువంటి కోరిక నెరవేరదు. ఎప్పటికీ మెగా ఫ్యామిలీ ఒక్కటే, ఒక్కటే, ఒక్కటే. జై మెగాస్టార్, జై హింద్.